కర్ణుడు బాణాన్ని ఎక్కుపెట్టి అర్జునుడితో, అర్జున, ఇప్పుడు నిన్ను చంపి మనిషి పుట్టుకకు అతని శక్తి సామర్థ్యాలకు ఎటువంటి సంబంధం ఉండదని, ఎవరికైనా ఏ విద్యనైనా నేర్చుకునే హక్కు ఉంటుందని ఈ రోజుతో ప్రపంచానికి తెలియజేస్తాను. ఈ రోజు విజయం కౌరవులదా లేదా పాండవులదా ఏదో ఒకటి తేలిపోవాలి అని చెప్పి అర్జునుడి మీదకు బాణాలు వేయడం మొదలుపెట్టాడు కర్ణుడు. అర్జునుడు కూడా గాండీవాన్ని చేతపట్టి కర్ణుడి మీదకి బాణాలను సంధించడం మొదలు పెడతాడు. ఇద్దరి మధ్య జరుగుతున్న భీకర యుద్ధానికి భూమి ఆకాశం కంపించిపోతుంటాయి. ఇరుపక్షంలోని సైనికులు వాళ్ళిద్దరి యుద్ధాన్ని చూసి నివ్వెరపోతుంటారు. అర్జునుడు వేసే ప్రతి బాణానికి కర్ణుడి రథం రెండింతలు వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ కర్ణుడు వేసే ప్రతి బాణానికి అర్జునుడి రథం పది అడుగులు వెనక్కి వెళుతుంది. కర్ణుడి పరాక్రమానికి srikrishnudu సైతం ఆశ్చర్యపోతుంటాడు. ఎందుకంటే అర్జునుడి రథం యొక్క ధ్వజంపై హనుమంతుడు నిల్చొని ఉంటాడు. ఆ రథానికి సారథిగా srikrishnudu రథంపై కూర్చొని ఉంటాడు. కాబట్టి ఆ రథాన్ని కదిలించడం అంటే ఈ సమస్త విశ్వాన్ని వెనక్కి తోయటంతో సమానం. ఎటువంటి వారికైనా ఆ రథాన్ని కదిలించడం అసాధ్యం. అటువంటిది కర్ణుడు వేసే బాణాలకు ఆ రథం పది అడుగులు వెనక్కి వెళ్ళిపడుతుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కర్ణుడు ఏ స్థాయిలో యుద్ధం చేస్తున్నాడో. అయితే అంత భీకరంగా యుద్ధం చేస్తున్న కర్ణుడికి పరశురాముడిచ్చిన శాపం వలన దివ్యాస్త్రాలు కర్ణుడికి గుర్తు రావడం ఆగిపోతున్నాయి. అలాంటి సమయంలో కర్ణుడు వెంటనే నాగాస్త్రాన్ని అర్జునుడి కంఠానికి గురిపెట్టి వదులుతాడు. అర్జునుడు కూడా ఒక బాణాన్ని ఎక్కుపెట్టి కర్ణుడు వేసిన బాణాన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తాడు. ఈ సమయంలో srikrishnudu వెంటనే లేచి తన పాదంతో అర్జునుడి రథాన్ని భూమిలోకి వెళ్ళేట్టుగా గట్టిగా తొక్కుతాడు. అప్పుడు కర్ణుడు వేసిన బాణం అర్జునుడికి తగలకుండా అతని కిరీటానికి తగిలి ఆ కిరీటం కింద పడిపోతుంది. అదే సమయంలో కర్ణుడి రథచక్రం ఒక్కసారిగా భూమిలోకి కూరుకుపోతుంది.